రైతు సోదరులకు నమస్కారం. మీ వరి పొలంలో కూలీల అవసరం లేకుండా మీ పొలంలో ఉన్నటువంటి కలుపు ఏ రకంగా అయితే మనం నివారించుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని మీరు ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం చేయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, గడ్డి చూడండి, ఇక్కడ దారక ఏ రకంగా అయితే మీరు చనిపోయిందో, ఒక దారకానే కాదు, తుంగ, గరక, దారక, వడిపిల్లి మొత్తం ఈ రకంగా అయితే చనిపోతుంది అనమాట.
దీనికోసం మీరు ఏం చేయాలంటే ఈ ఫర్టిలైజ్ ఫర్టిలైజర్ షాప్లో దొరికేటువంటి ఈ కౌన్సిల్ యాక్ట్ అనే మందును మీరు తీసుకోండి. ఇది ఎకరాకి తొంభై గ్రాములు పడుతుంది. అలాగే దీంతో పాటు మనకు క్లించర్ అనే మందు దొరుకుతుంది, ఇది కూడా తీసుకోండి. ఈ రెండు మందు కలిపి మీరు కొట్టినట్లయితే మీ పొలంలో ఉన్నటువంటి గరక, తుంగ, దారక, వడిపిల్లి అన్నీ చనిపోతాయి అన్నమాట. ఈ రెండు మందు మీరు కలిపి కొట్టినట్టయితే మీకు ఎన్ని పంపులు అయితే పడుతుందో అన్ని పంపులకు సరిపడా వాటర్ అనేది ఒక బకెట్లో అయితే మీరు ఈ రకంగా అయితే పోసుకోండి. పోసుకున్న తర్వాత ఏదైతే పోస్తున్నారో మీరు కొలత బా డబ్బా, ఆ డబ్బాతో మళ్ళీ మీరు ఆ మందును అయితే మీరు మీ పంపులో అయితే పోసుకోవాల్సి వస్తుంది అనమాట. ఈ రకంగా మీరు బకెట్లో వాటర్ పోసుకున్న తర్వాత ఈ మందును మీరు పూర్తిగా అందులో కలపండి. అందులో కలిపిన తర్వాత మీరు ఒక కర్ర తీసుకొని ఇది పూర్తిగా ఈ మిశ్రమం మొత్తము కలిపే కలిసేలాగా మీరు ఒక కర్ర తీసుకొని మొత్తం అయితే మీరు బకెట్లో కలుపుకోండి అనమాట. ఈ కౌన్సిల్ యాక్ట్ మందు మాత్రమే మీకు పౌడర్ రూపంలో వస్తుంది, ఇది మీరు బకెట్లో కలుపుకోండి. క్లించర్ వచ్చేసి మీకు లిక్విడ్ రూపంలో ఉంటుంది, అది మీరు డైరెక్ట్గా అయితే మీరు పంపులో పోసుకోండి. అలా ఈ రెండు మిశ్రమాన్ని మీరు పంపులో పోసుకున్న తర్వాత మీ పొలానికి మొక్క రెండు వైపులా తడిచేలాగా మీరు మంచిగా అయితే కొట్టండి. ఇలా కొట్టినట్లయితే మీకు ఒక వారం రోజుల్లో మీకు ఖచ్చితంగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. ఈ గడ్డి మందును మీరు పిచికారీ చేసే సమయంలో మీ వరి పొలంలో పల్చగా నీరు ఉండాలి. పల్చగా నీరు పెట్టుకొని మొక్కలు అనేది మనకు రెండు వైపులా తడిచేలాగా మెల్లగా పిచికారీ చేసుకోండి. ఇలా చేసుకుంటే మీకు ఖచ్చితంగా వన్ వీక్లో అయితే ఒక వారం రోజుల్లో అయితే మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అన్ని గడ్డి జాతి మొక్కలు అనేది చనిపోవడం జరుగుతుంది అనమాట. ఓకే రైతు సోదరులు, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీకు మీకు తెలిసిన రైతులకైతే మీరు షేర్ చేయండి. ఇలాంటి వ్యవసాయానికి సంబంధించిన సమస్యల కొరకు సమాచారం మీరు తెలుసుకోవాలనుకుంటే మన పేజీని అయితే మీరు ఫాలో చేయండి. ఓకే, thank you. జై జవాన్, జై కిసాన్.